హలో ఎవ్రీవన్, నేను మీ Srikanth. Welcome to channel Change Life Care. డీలిమిటేషన్కి వ్యతిరేకంగా సౌత్ ఇండియా నినాదాలు. డీలిమిటేషన్ హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తున్న తమిళ రాష్ట్రం. డీలిమిటేషన్కి వ్యతిరేకంగా గొంతెత్తుతున్న రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా డీలిమిటేషన్ అనే టాపిక్ నడుస్తుంది. అసలు డీలిమిటేషన్ అంటే ఏంటి, దానిపైన మన సౌత్ ఇండియాలో ఉన్న ఐదు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఎందుకు వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు, వీళ్ళందరూ ఏకమై డీలిమిటేషన్ ఎందుకు వ్యతిరేకిస్తారు, సో దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం ఈ విషయం గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే డీలిమిటేషన్ జరిగింది. సో ఆ ప్రాతిపదిక పైన ప్రస్తుతానికి మనకు ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లు ఉన్నాయి. అయితే ఈ డీలిమిటేషన్ జరగడానికి కారణం ఏంటంటే అప్పుడు జనాభా లెక్కల ప్రకారం చేసిరు ఇవన్నీ. ఇప్పుడు కూడా జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ అనేది కొనసాగితే సౌత్ ఇండియాలో ఉన్న ఐదు రాష్ట్రాలు జనాభాను అరికట్టాయి, ప్రభుత్వ నినాదాల్ని యాక్సెప్ట్ చేసినాయి, మెచ్యూర్గా బిహేవ్ చేసినాయి. కాబట్టి పాపులేషన్ తగ్గడం వల్ల జనాభా ప్రాతిపదికన తీసుకొచ్చే ఈ డీలిమిటేషన్ ద్వారా మన ప్రాతినిధ్యం చట్టసభల్లో అంటే ముఖ్యంగా పార్లమెంటులో తగ్గిపోతుంది, మన రేషియో తగ్గిపోతుంది అనే వాయిస్ సౌత్ ఇండియా నుంచి మనకున్న ఐదు రాష్ట్రాల సీఎంలు వినిపిస్తారు. సో సేమ్ ఇష్యూ విత్ ఈశాన్య రాష్ట్రాలు, వాళ్ళకు కూడా డీలిమిటేషన్ ద్వారా మా ప్రాతినిధ్యం తగ్గిపోతుందనే వాయిస్ వాళ్ళది కూడా ఉంది. కానీ గట్టిగా వినిపిస్తుంది దేశవ్యాప్తంగా ఎవరైనా ఉన్నారంటే మన సౌత్ ఇండియా నుంచి ఐదుగురు సీఎంలు, అందులో ఏపీ పార్టిసిపేట్ చేయలేదు, అది వేరే విషయం. సో ఈ డీలిమిటేషన్ వల్ల నిజంగానే ఇబ్బంది జరుగుతుందా, ఇది మనం యాక్సెప్ట్ చేయొచ్చా? ఇక్కడ సింపుల్ విషయం అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పుడున్న ఇందిరాగాంధీ గారు ప్రస్తుతానికి నియోజకవర్గాల పునర్విభజన ఆపేద్దాం, మరో ఇరవై ఐదు సంవత్సరాల వరకు దీన్ని పోస్ట్పోన్ చేద్దాం, మధ్యలో పెట్టకూడదని చెప్పేసి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. అన్ని పార్టీలు ఆమోదించినాయి. ఆ తర్వాత ఆ పరిస్థితి మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది, సారీ రెండు వేల ఒకటిలో వచ్చింది. అప్పుడున్న వాజ్పేయి గారి గవర్నమెంట్ అప్పుడు కూడా సరే ఇప్పటికిప్పుడు డీలిమిటేషన్ అవసరం లేదు, నియోజకవర్గాల పునర్విభజనకి ఇంకా సమయం ఉంది మనకు, ఇప్పుడున్న ఐదు వందల నలభై మూడు సీట్లు సరిపోతాయి అనే ఉద్దేశంతో అప్పుడు మళ్ళీ పోస్ట్పోన్ చేశారు. సో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరుకి యాభై సంవత్సరాలు గడిచిపోయినాయి. అంటే మొదటి ఇరవై ఐదు సంవత్సరాల్లో డీలిమిటేషన్ జరిగి ఐదు వందల నలభై మూడు సీట్లు ఏవైతే పార్లమెంట్లో మనకున్నాయో ఈ యాభై సంవత్సరాలు పోస్ట్పోన్ చేయడం తర్వాత కూడా అదే ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి. సో అభివృద్ధిలో ముందుకెళ్ళాలి ఒక దేశం అంటే జనాభా ప్రాతిపదికన అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి కాబట్టి డీలిమిటేషన్ జరగాలి, ఎంపీ సీట్లు పెరగాలి అనేది ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయం. అయితే మన సౌత్ నుంచి స్టాలిన్ గారు, మనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికంటే గట్టిగా భిన్నంగా వాయిస్ వినిపిస్తారు. వాళ్ళు ఏమంటున్నారంటే డీలిమిటేషన్కి మేము వ్యతిరేకం కాదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వాయిస్ చెప్తాను, మేము డీలిమిటేషన్కి వ్యతిరేకం కాదు, మీరు డీలిమిటేషన్ చేద్దామనుకుంటే చేయండి, కానీ మా తెలంగాణ రాష్ట్రానికి లేదా మా సౌత్లో ఉన్న రాష్ట్రాలకు ఎక్కడ ఎంపీ సీట్లలో ప్రాతినిధ్యం యాజ్ పర్ రేషియో తగ్గకుండా ఉండేలా చెయ్యండి. అంతే తప్ప సీట్లు పెరుగుతాయి, మీకు సీట్లు తగ్గవు అనే వాయిస్తో సౌత్లో ఉన్న ఐదు రాష్ట్రాల్ని మోసం చేయకండి. ఆల్రెడీ జనాభాను అరికట్టడం వల్ల మాకున్న ప్రాతినిధ్యం ఎంపీ సీట్లలో తగ్గుతూ పోయింది, ఇకపైన అది జరగకూడదు అనేది మన వాయిస్. తప్పులేదండి, ఎందుకంటే మన ప్రాతినిధ్యం చట్టసభల్లో తగ్గినప్పుడు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, జనరల్గా జరిగే జనాభా ప్రాతిపదికనే కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు మరీ ముఖ్యంగా అలాంటి సందర్భంలో మనం సెంట్రల్కి ఇస్తున్న జిఎస్టీ రూపంలో కావచ్చు, వివిధ ట్యాక్స్ రూపంలో కావచ్చు, సెంట్రల్కి ఇస్తున్న అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మెల్లిమెల్లిగా తగ్గిపోతున్నాయి అన్న సెన్స్లో మన గవర్నమెంటు, లైక్ మన ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు, ఇంకా వేరే గవర్నమెంట్లు వాళ్ళ వాళ్ళ వాయిస్లు వినిపించడం జరుగుతుంది. సో ఒకప్పటిలాగా అదే సిస్టంలో మనం ఈ నియోజకవర్గాల పునర్విభజన, సీట్ల పెంపు అనేది పాత సిస్టమ్ ప్రకారమే జనాభా ప్రాతిపదికన చేయాల్సిన అవసరం లేదు అనేది మరికొందరు మేధావుల వాదన. ఏదేమైనప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు లేవనెత్తిన సమస్య నిజంగానే నియోజకవర్గాల పునర్విభజన పైన ఆయన గొంతు కలపడం కాదు, గొంతెత్తిరని చెప్పాలి. సో ప్రజలుగా మనం కూడా దీన్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేస్తున్న ఉద్దేశం కాదు నాది, కానీ జనాభా ప్రాతిపదికనే సీట్ల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన అనేది జరిగితే గత యాభై ఏళ్ళుగా లేదా గత ముప్పై ఏళ్ళుగా సెంట్రల్ ఇచ్చిన నినాదాలతో జనాభాను అరికడుతూ అభివృద్ధి వైపు వెళ్ళిన సౌత్ రాష్ట్రాలకు మళ్ళీ అదే జనాభా ప్రాతిపదిక మీరు తీసుకొస్తే మీరే జనాభాను అరికట్టమన్నారు, మళ్ళీ మీరే దాన్నే బేస్ చేసుకొని చేస్తా అంటే ఇది ద్వంద్వ వైఖరి, డ్యూయల్ స్టాండర్డ్స్ అంటారు. ఇది మీరు చేయకూడదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తన వాయిస్ని బలంగా వినిపిస్తున్నారు. నిన్న పెద్ద ఎత్తున చెన్నైలో మీటింగ్ కూడా పెట్టుకున్నారు ఈ విషయం పైన. సో దీనికి మరో మార్గాన్ని కూడా అన్వేషించవచ్చు. కేవలం జనాభా ప్రాతిపదికన కాకుండా మరొక అంశం కూడా ఉంది. అదేంటి అంటే ఏరియా, ఏరియాను బట్టి, ల్యాండ్ను బట్టి కూడా ఒక పునర్విభజన దేశవ్యాప్తంగా చేయొచ్చు. దీన్ని మించిన ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే ఏ ఏ రాష్ట్రాలకు దేశంలో లైక్ పార్లమెంటులో వాళ్ళ స్థానాల్ని బట్టి ఎంత ప్రాతినిధ్యం, ఎంత రేషియో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల నలభై మూడు సీట్లలోంచి ఏపీకున్న రేషియో ఎంత, తెలంగాణకున్న రేషియో ఎంత, తమిళనాడు, కేరళ, కర్ణాటక వివిధ రాష్ట్రాలకు సీట్ల పరంగా ఏ రేషియో అయితే ఉందో అదే రేషియో ప్రకారం, అదే శాతం ప్రకారం సెంట్రల్ వాళ్ళు అనుకున్న ఎనిమిది వందల నలభై చిల్లర సీట్లు అయితే చేద్దాం అనుకుంటున్నారో ఇదే రేషియో ప్రకారం ఎక్కడా తగ్గకుండా సీట్ల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన చేస్తే ఎవరికి ఏ ఇష్యూ లేదు. కానీ సెంట్రల్ నుంచి ఈ హామీ బలంగా వినిపించట్లేదు మన సౌత్ రాష్ట్రాలకు. దానివల్ల సౌత్ నుంచి ఉన్న మన ఐదు రాష్ట్రాలు నిన్న తమ వాయిస్ని చెన్నైలో గట్టిగా వినిపించినాయి. సో జనరల్గా ప్రజాస్వామ్య దేశాలలో ప్రజల వైపు నుంచి చట్టసభల్లో కూర్చుండే నాయకులు తమ గొంతును బలంగా వినిపించాలంటే చట్టసభల్లో వాళ్ళకు ఉండాల్సిన ప్రాతినిధ్యం సీట్ల పరంగా ఎక్కడ తగ్గకూడదనేది వాస్తవం. అది ఇండియా ఇవ్వచ్చు, అమెరికా అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు. సో మా సమస్యల్ని గొంతెత్తి అడిగే చట్టసభలో అనే వేదికలో మాకు స్థానాలే లేనప్పుడు, మా వాయిస్ వినిపించే అవకాశం మాకు రానప్పుడు మా అభివృద్ధి కుంటుపడుతుంది, మా ప్రాధాన్యత సన్నగిల్లుతుంది, మేము మళ్ళీ వెనకబడిపోతాం అని ఒక వాయిస్తో ముందుకెళ్తుర్రు. అలా కాకుండా ప్రస్తుతానికి మన సౌత్ ఇండియాకు ఉన్న ratio out of five hundred and forty three సీట్స్లో ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా శాతం ఎంపీ సీట్లలో సెంట్రల్ ఒక ప్రామిస్ చేసి మీ సౌత్ ఇండియాలో ఉన్న రేషియో ప్రకారం ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా శాతం ఏవైతే ఎంపీ సీట్లు ఉన్నాయో వాటిని ఏమాత్రం తగ్గించకుండా మీ రేషియో సీట్లు పెరిగినప్పటికీ మీ రేషియో ఏం తగ్గదు అన్న ప్రామిస్ చేసి ముందుకు తీసుకెళ్తే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆయా రాష్ట్రాలలో ఉన్న రేషియో ప్రకారం ఐదు వందల నలభై మూడులోంచి రేషియో ప్రకారము వాళ్ళు సీట్ల పునర్విభజన చేస్తే ఏ ఒక్కరి పార్టిసిపేషన్ కూడా, ఏ ఒక్కరి పర్సంటేజ్ ఆఫ్ ఎంపీ సీట్స్ కూడా తగ్గకుండా ఆయా రాష్ట్రాల్లో సేమ్ రేషియోలో సీట్లు పెరిగి సెంట్రల్ కోరుకున్న ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్లకు మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీని ద్వారా మాత్రమే, అంటే కేవలం జనాభా ప్రాతిపదికన మాత్రమే చేస్తాం అనే ఓల్డ్ రూల్స్ని పక్కన పెట్టేసి చట్టసభల్లో అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ కలిసి పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే గవర్నమెంట్స్ కంపల్సరీగా రాజ్యాంగంలో మార్పులు చేయండి. జనాభా ప్రాతిపదికన అనేది ఒక అంశము, దాన్ని మించింది ల్యాండ్ అనే అంశము. అంటే పునర్విభజన సమయంలో నేలను కూడా కన్సిడర్ చేస్తారు. ఈ రెండింటిని మించిన అంశము ఆయా రాష్ట్రాలకు ఆల్రెడీ ఉన్న రేషియో ప్రకారం ఎంపీ సీట్లలో తగ్గకుండా సంఖ్యను పెంచే ప్రయ ప్రయత్నం ఏమైనా చేస్తే చేయండి. అప్పుడు ఎవరికి ఉండాల్సిన రేషియో ఆయా రాష్ట్రాలకు అలాగే ఉంటుంది. అంటే ఎంపీ సీట్ల శాతం అనేది దేశం కోరుకున్నట్టుగా టోటల్ సీట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ విషయమై సౌత్ ఇండియా నుంచి రేవంత్ రెడ్డి గారు ఇనిషియేట్ తీసుకొని తన వంతుగా రాష్ట్రాల ప్రయోజనాలు తగ్గకూడదు, మన వైపు నుంచి జిఎస్టీ లాంటి పార్టిసిపేషన్ సెంట్రల్కి చాలా పెద్ద ఎత్తున వెళ్తుంది, అందులోంచి మనం తిరిగి పొందుతుంది చాలా తక్కువ. ఆ తక్కువ కావడానికి కారణం కూడా ఏంటి అంటే ఆ తక్కువ కావడానికి కూడా కారణం ఏంటి అంటే జనాభా ప్రాతిపదికన మాత్రమే ఇది ప్రయోజనాలు ప్రజలకు అందుతాయి కాబట్టి సెంట్రల్ బడ్జెట్లోంచి. సో మన దగ్గర జనాభా తక్కువ ఉండడం వల్ల ఆల్రెడీ ప్రయోజనాలు మనకు తక్కువగా అందుతున్నాయి. మనం ఎంతైతే పార్టిసిపేట్ చేసి సెంట్రల్కి పంపిస్తున్నామో అందులో సగం కూడా రావట్లేదు మనకు. రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన జరిగి మనకు సీట్లు తగ్గితే మరింత మనం సెంట్రల్ ఫండ్ కోల్పోయే అవకాశం ఉంటుంది, మన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఏ విషయం అయితే గొంతెత్తి మాట్లాడుతున్నారో అది నిజంగా ఆమోదించదగ్గ విషయం. తెలంగాణ ప్రజలుగా హండ్రెడ్ పర్సెంట్ మనం యాక్సెప్ట్ చేయాల్సిన విషయము. సో ఈ వాయిస్ అనేది భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని ఇస్తున్న వాయిస్ కాబట్టి ఈ విషయంపై సెంట్రల్ కూడా ఒకసారి పునరాలోచించి అభివృద్ధిలో భాగంగా అన్ని రకాలుగా ముందుకెళ్తున్న సౌత్ రాష్ట్రాలను మరింత బలోపేతం చేయాలి. వాళ్ళ ప్రాధాన్యత ఎక్కడ తగ్గించకూడదు. వాళ్ళు ఆల్రెడీ కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలి అనే సెన్స్తో సెంట్రల్ కూడా వ్యవహరిస్తే ఈ సౌత్ నార్త్ అనే ఇష్యూ కంప్లీట్గా పక్కకి వెళ్ళిపోతుంది. యాజ్ ఎ ఇండియన్స్గా అందరం కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన సెంట్రల్ కూడా మరోసారి ఆలోచన చేయాలి. భవిష్యత్ తరాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌత్, నార్త్, వెస్ట్, ఈస్ట్ అనే పేర్లు లేకుండా ఒకే ఇండియాగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎప్పటికీ ఉండాలి అంటే ఇప్పుడు లేవనెత్తిన అంశం ఏదైతే ఉందో దీనిపైన సెంట్రల్ సానుకూలంగా స్పందించాలని యాజ్ ఇండియన్గా కోరుకుంటున్నాము. Thank you and జై హింద్.